నందమూరి బాలయ్యకు ఇప్పుడు పద్మశ్రీ, పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వాలని ప్రజలందరూ కోరుకుంటున్న తరుణంలో కేంద్రం ఈ సంవత్సరం మొండి చేయి చూపించింది. ఇక నందమూరి బాలయ్య అభిమానులందరూ కూడా మండిపడుతున్నారు. గత 10 సంవత్సరాల నుంచి ఇస్తాం ఇస్తాం అంటూ చెప్పుకొస్తున్న కేంద్రం ఇప్పటి వరకు నందమూరి బాలయ్యకు ఇవ్వకపోవడం అనేది నిజంగానే కుట్రతో కూడుకున్న రాజకీయం. అటు కేంద్రంలో బీజేపీ ఉండడమే మెయిన్ కారణం. బాలయ్య టీడీపీలో ఉన్నంత వరకు కేంద్రం నుంచి ఎలాంటి ప్రతిపాదనలు రావు. ఎందుకంటే బాలయ్య గతంలో బీజేపీని చాలానే తిట్టారు. అందుకోసమే ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా కూడా నందమూరి బాలయ్యకు ఎప్పటికీ పద్మశ్రీ, పద్మవిభూషణ్ రాదు. అయితే నందమూరి బాలయ్య అభిమానులు మాత్రం జై బాలయ్య అనే స్లోగనే మా అన్నకు మంచి బిరుదు అంటూ చెప్పుకొస్తున్నారు. అయితే విజయశాంతి మాటల్లో ఈసారి బాలయ్యకు పద్మవిభూషణ్ వస్తుంది అనుకున్నాను, కానీ రాలేదు అంటూ ఒక మీడియా సమావేశంలో తెలియజేసింది. గతంలో కూడా ఆమె బీజేపీ తరఫున పోటీ చేసింది. అయితే ప్రజెంటు కాంగ్రెస్లో ఉంది. అయినా కూడా ఎప్పుడు తన మద్దతు నందమూరి బాలయ్యకే ఉంటుంది. ఇక నందమూరి బాలయ్య అటు క్యాన్సర్ హాస్పిటల్, ఇటు రాజకీయంగా, సినిమా పరంగా అన్ని శాఖల్లో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంటూ ముందుకెళ్తున్నారు. ప్రజల ఆశీస్సులే ఆయనకు తోడుగా ఉన్నాయి. కేంద్రం ఇచ్చే పదవులు, బిరుదులు తనకు వద్దంటూ ఆయన సైలెంట్గా తన పని తాను చూసుకొని వెళ్తున్నారు. ఆయన సీఎం కావాల్సిన వ్యక్తి అయినా కూడా కేవలం ఎమ్మెల్యేకే పరిమితమై తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.